Sujitha tv telugu channel కి స్వాగతం. వాలంటీర్లు వైసీపీ ట్రాప్లో పడకండి, కూటమి ప్రభుత్వంలో పదివేలు జీతం అందుతుంది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి హామీ. నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై రెండవ డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరి కష్టాలు తీర్చే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాబోతుందన్నారు. పండుగ పూట వాలంటీర్లకు చంద్రబాబు నాయుడు తీపి కబురు అందించారని, ఐదు వేల నుండి పదివేల రూపాయలకు పెంచబోతున్నట్లు ప్రకటించారన్నారు. గతంలో తమ జీతాలు పెంచాలని వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తే సీఎం జగన్ కల్లబొల్లి మాటలు చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం వాలంటీర్లను వైసీపీ నేతలు బెదిరిస్తూ తమ ట్రాప్లో పెట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారని, ఎవ్వరూ కూడా వారి బెదిరింపులకు లొంగకుండా ఆత్మవిశ్వాసంతో ఉండాలని, రానున్న గత ప్రభుత్వంలో సగౌరవ జీతంతో పాటు మరిన్ని ఉన్నత అవకాశాలు అందనున్నాయని చెప్పారు. నగరంలో ఏ ఇంటికెళ్లినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పట్ల, నారాయణ పట్ల ప్రజల్లో అపూర్వ ఆదరణ కనబడుతోందని, వీపీఆర్ ఐదు లక్షల ఓట్లకు పైగా, నారాయణ లక్ష ఓట్లకు పైగా మెజార్టీతో గెలవడం ఖాయమని చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.